హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అన్ని వివరాలు
అందరికీ నమస్కారం అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కళ్ళకి, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి హ్యాపీ దీపావళి అండి. మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? నాకు కొన్ని కామెంట్లు వచ్చినాయి, కొంతమంది ఫోన్ చేయడం కూడా జరిగింది. ఈ వీడియో గురించి టాపిక్ UDID card గురించి. మేడం గారండి, మాకు UDID card రాలేదు అని. UDID card వల్ల ఉపయోగాలు ఏంటి, అది ఎవరికి ఇస్తారు, మరి అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా రాలేదు, అవి ఎక్కడ ఉంటాయి, దానివల్ల ఏం ప్రయోజనాలు, UDID కార్డులు ఎన్ని టైప్స్ ఆఫ్ UDID కార్డులు ఉంటాయి అనేది ఈరోజు టాపిక్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి టాపిక్లోకి వెళ్ళబోయే ముందు యాజ్ యూజువల్గా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ వల్ల నేను వీడియోలు ఫర్దర్గా మన దివ్యాంగులందరికీ షేర్ అవుతాయి అన్నమాట. లైక్ చేస్తే డబ్బులు ఏం అవ్వలేండి. ఈ దీపావళికి మీరందరూ నాకు చక్కగా విషెస్ చాలామంది తెలియజేశారు. విషెస్తో పాటు మన ఛానల్ గ్రోత్ అవడానికి మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మీరు చాలా చక్కగా నన్ను ఆదరాభిమానిస్తున్నారు. Thank you, thank you so much. మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. UDID card ఉపయోగాలు ఏమంటే, UDID card అంటే ఏంటి అసలు? Unique disability identity card. ఇది UDID card గురించి. UDID card Andhra, Telangana ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఉపయోగపడేటట్టుగా One Nation One Card, ఒకే కార్డు మనం ఎక్కడ తిరిగినా కానీ మనకి దీనివల్ల ఉపయోగం ఉంటుంది. మన డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి అన్నమాట. సదరం సర్టిఫికెట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి UDID card వస్తుంది. ఎవరికి రాదు? 40% కన్నా తక్కువగా ఉన్న వాళ్ళకి రాదు. సదరం సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి 40% కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది. దీంట్లో 3 టైప్స్ ఆఫ్ UDID కార్డులు ఉన్నాయి. ఒక కార్డు వచ్చేసి తెల్ల కార్డు, అది 40% కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి తెల్ల కార్డు ఇస్తారు. పసుపు రంగు కార్డు UDID కార్డులోనే ఒక గీతలాగా ఉంటుంది, ఎల్లో కలర్, అది 40 నుంచి 80% ఉన్న వాళ్ళకి ఎల్లో కలర్ కార్డు ఇస్తారు UDID card. మరి బ్లూ కలర్ కార్డు ఉంటుంది, UDID కార్డులోనే ఒక గీతలాగా బ్లూ కలర్లో ఉంటుంది, అది 80 నుంచి ఎక్కువ శాతం ఉన్న వాళ్ళకి blue colour. 3 types of cards గురించి చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కార్డులు మన డేటాబేస్ ఆధారంగా మరి ప్రతి జిల్లాలోనూ వికలాంగుల సంక్షేమ శాఖ ఉంటుంది.
కొంతమందికి కార్డులు రాలేదన్నారు కదా, దీనికి రీజన్ ఏంటంటే మన సదరం సర్టిఫికెట్లో అడ్రస్ ఇస్తాం కదా, అదే అడ్రస్లో ఉన్న వాళ్ళకి పోస్టల్ ద్వారాగా అడ్రస్ ద్వారాగా మీ ఇంటికి కార్డులు వచ్చేస్తాయి. కానీ కొంతమంది అదే అడ్రస్లో లేనోళ్ళకి ఆ కార్డులు వచ్చి డిస్పాచ్ అయ్యి వెళ్ళిపోయి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా? వెళ్ళిపోవడం అంటే ఎక్కడికో వెళ్ళవు, మన జిల్లాలో ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖ దగ్గర ఉంటాయి. మీరు వెళ్ళి తప్పకుండా మీకు రిసిప్ట్ ఇచ్చి ఉంటారు కదా, ఆ రిసిప్ట్ని తీసుకెళ్ళి మా UDID card వచ్చి ఉంటుందండి, మేము ఆ అడ్రస్లో లేకపోవడం వల్ల కార్డులు తిరిగి వచ్చినట్టున్నాయి, ఒకసారి మా పేరుతో వచ్చిన UDID card ఉంది చూడండి అని చెప్పి తెచ్చుకోండి ఫ్రెండ్స్. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలో చెప్పేశాను, ఎన్ని కలర్స్ ఉండేయో చెప్పేశాను. దీనివల్ల యూజెస్ కూడా, దీనివల్ల ఇంకొక సపరేట్గా ఇంకొక వీడియో చేస్తారు, UDID card వల్ల ఉపయోగాలు ఏంటి అని, తీసుకోవడం ఏంటి అని. ఓకేనా? ఇప్పుడైతే కలర్స్ UDID card గురించి చెప్పేశాను, అయిపోయింది. మీరు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలో కూడా చెప్పేశాను. కొంతమంది దివ్యాంగులు కామెంట్ చేశారు ఫ్రెండ్స్, మరి ఈ మధ్య వీడియోలు మొత్తము రీఅసెస్మెంట్కి వెళ్ళండి, చెక్ చేసుకోండి, లేకపోతే పోతాయి అని అంటున్నారు. ఇది నిజం ఫ్రెండ్స్, మరొకసారి కూడా నేను చెప్తున్నాను. కానీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దివ్యాంగుల్ని చాలా ఇబ్బందులు పెడుతుంది, ఇదైతే వాస్తవం. ఎందుకంటారా, నా కామెంట్లో మా తిరుపతిలో ఉండే వాళ్ళకి కాళహస్తి గూడూరు వేశారంట ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవాలంట వాళ్ళు. వాళ్ళతో కూడా ఇంకొకరు వెళ్ళాలి, వీళ్ళు వెళ్ళాలి, రోజు మొత్తం ప్రయాణం, ఎంత ఖర్చు, వ్యయ ప్రయాసలు. వాళ్ళు రుయి హాస్పిటల్లో చేసేస్తే సరిపోయి ఉండేది, కానీ ఇక్కడ నుంచి కాళహస్తి గూడూరు వేశారంట. ఎంత ఇబ్బందులు, ఎంత బాధలు పడతా ఉంటారు వాళ్ళు దివ్యాంగులు. 1,20,000 నెంబర్ అయితే తెలియదు కానీ అన్ని మన దివ్యాంగుల పెన్షన్లు వెళ్ళిపోయినాయి అండి. ఇంకా వాళ్ళ లాగిన్లో వచ్చి, సచివాలయం వాళ్ళ లాగిన్, వెల్ఫేర్ వాళ్ళ లాగిన్లో వచ్చి ఉండయి, అవి బయట పెట్టలేదు. ఖచ్చితంగా బయట పెట్టినప్పుడు మాత్రము చాలా అంటే చాలా అల్లకల్లోలం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా, ఇన్ని వేల పెన్షన్లు రద్దు అయిపోయింది. పండగ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా పిలిచి ఇస్తారు, అది సెకండరీ. ఈ ప్రభుత్వం అయితే మాత్రం చాలా దివ్యాంగుల్ని ఇబ్బందులు పెడుతుంది. ఒక పక్క బోగస్ తీసేస్తున్నామంటారు, ఇంకో పక్క దివ్యాంగుల్ని శతవిధాల ఇబ్బందులు పెడుతున్నారు. ఇబ్బందులు అంటే ఇప్పుడు చూడండి, ఈ వీళ్ళని తీసుకెళ్లి అక్కడేశారు. అక్కడికి వేయాలంటే ఎప్పటి నుంచి వీళ్ళందరూ బాగోని వాళ్ళు, వీళ్ళని పట్టుకొని తీసుకెళ్లి అంత దూరం తీసుకొని వెళ్ళి రీవెరిఫికేషన్ చేసుకొని మళ్ళీ తీసుకొని రావాలి. ఇవంతా ఇబ్బందులే కదా. దివ్యాంగులు ఇట్లా ఇబ్బందులు పెట్టడం ఏమైనా న్యాయంగా? మానవత్వంతో ఆలోచించి చూడాలి ఏదైనా కానీ. మానవత్వం అనేది ఏమైనా ఉందా? ఇట్లాగ ఇబ్బందులు మన దివ్యాంగుల్ని ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారు.
ఇది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు మన దివ్యాంగులకి. ఈ ప్రభుత్వము మళ్ళీ ఇట్లా కొన్ని లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు అన్ని చోట్ల. వాళ్ళందరూ కనుక ఈ మాత్రం అందరినీ ఇబ్బందులు పెడితే నెక్స్ట్ ఎలక్షన్స్ మాత్రము మేమైతే ఖచ్చితంగా మమ్మల్ని ఇంత ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వాన్ని మేము మమ్మల్ని మీరే, నేనేం చెప్తున్నానో మీకే అర్థమవుతుంది, ఇండైరెక్ట్గా అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరైతే కనుక కంపల్సరీగా రీవెరిఫికేషన్ చేసుకోండి, వెళ్ళండి, హెల్త్ చెకప్లకు వెళ్ళండి, ఓకేనా? UDID కార్డులు అయితే మాత్రము కంపల్సరీగా తీసుకోండి. మన డేటాబేస్ మనకు చాలా యూజెస్. కొన్ని చోట్ల తెలంగాణలో అయితే సదరం సర్టిఫికెట్లు నిలిపేసి UDID కార్డులు ఇస్తున్నారు దాని ప్లేస్లో ఇప్పుడు ప్రజెంట్. కాబట్టి UDID కార్డుకు అంత ఇంపార్టెంట్ ఉంది, జాబులకు కానీ మన ప్రభుత్వ స్కీములకు కానీ చాలా బాగా ఈ UDID కార్డులు ఉపయోగపడతాయి. కంపల్సరీ మ్యాండేటరీ UDID card తీసుకోవడం ప్రతి దివ్యాంగుడు 40% కన్నా ఎక్కువ ఉన్న ప్రతి ఒక్కళ్ళు UDID కార్డులు అప్లై చేసుకోండి, తీసుకోండి. తీసుకోకపోతే ఒకవేళ మీకు వచ్చి ఉంటే మీ జిల్లాలో ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖలో మీ UDID కార్డులు వచ్చుంటాయి, వెళ్ళి వెరిఫికేషన్ చేసుకొని తీసుకొచ్చుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి దీపావళి శుభాకాంక్షలు ప్రతి ఒక్కళ్ళకి. అందరూ హ్యాపీగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, అష్టైశ్వర్యంతో ఉండాలి. మీ ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలని ఈ Latha Reality యూట్యూబ్ ఛానల్ తరఫున నేను కోరుకుంటున్నానండి. మరొకసారి హ్యాపీ దీపావళి. అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం తప్పకుండా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది, ఓకేనా?